దేవుని బిడ్డ, నీకొచ్చిన బాధను బట్టి నీ దేవుణ్ణి తృణీకరించొద్దు. నీకున్న ఇబ్బందిని బట్టి నీ దేవుణ్ణి తృణీకరించొద్దు. దేవుని బిడ్డ, నిజంగానే మనకున్న ఇబ్బందిలో దేవుణ్ణి తృణీకరించకుండా ఆయన నామాన్ని ఘనపరుస్తూ బ్రతికితే నిశ్చయంగా వారి జీవితాలు రెండంతల ఆశీర్వాదాలు, వారి జీవితాల్లో రెండంతల ఆశీర్వాదాలు. యోబుకు అదే కలిగింది. తన బాధలో దేవుణ్ణి దూషించలేదు, తన బాధలో దైవజనుల మీద సనగలేదు, దైవజనుల మీద నిందను మోపలేదు. ఓర్చుకున్నాడు, అభ్యాసం చేశాడు, నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. Praise the lord. న్యాయవంతుడుగా తీర్చబడ్డాడు, రెండంతల ఆశీర్వాదాన్ని అనుభవించాడు. Praise the lord. తను దేని దేనిని కోల్పోయాడో రెండంతలుగా పొందుకున్నాడు. దేవుని బిడ్డ, నీవు కూడా దేన్ని కోల్పోయావో కోల్పోయిన స్థితిని అనుభవించడానికి సిద్ధపడు. దాని తరువాత కలిగే ఫలం సమాధానకరం, సమాధానకరం.